అతర్లపాడు గ్రామంలో జరుగుతున్న కామ్రేడ్ జోహార్ సామినేని రామారావు సంతాప సభలో మాట్లాడుతున్న సిపిఎం పార్టీ డివిజన్ కార్యదర్శి మడుపల్లి గోపాలరావు.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న పార్టీ శ్రేణులు, అభిమానులు అనంతరం మౌనం పాటించారు.
వందల మంది రామారావు గారు తయారవుతాం ఇక్కడ. వందల మంది రామారావు గారు తయారు ఎర్ర జెండాని కాపాడుకుంటాం, ఈ గ్రామంలో ఎర్ర జెండా ఎగరేస్తాము అని చెప్పి మీ అందరికీ అండగా మీరెక్కడ అధైర్య పడకుండా ఈ గ్రామ పార్టీకి, పార్టీ డివిజన్ కమిటీ, మండల కమిటీ, జిల్లా రాష్ట్ర నాయకత్వం మొత్తం మిమ్మల్ని ఈ గ్రామాన్ని, పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటారు అని చెప్పేసి అని మీకు హామీ ఇస్తూ ఇప్పుడు కామ్రేడ్స్ గా కోరుతా ఉన్నాం. జోహార్ సామినేని రామారావు గారు, జోహార్ సామినేని రామారావు గారు, సాధిస్తాం రామారావు గారు మీ ఆశయాలను, సాధిస్తాం రామారావు గారు మీ ఆశయాలను. ఖబర్దార్ ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ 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 జిందాబాద్. ఇప్పుడు మన పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవ గారు సామినేని రామారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తారు.